Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం కీలక నిర్ణయం. పత్తి కొనుగోళ్లపై ఆంక్షలు ఎత్తివేయండి. సీసీఐఎండికి మంత్రి నిరంజన్ రెడ్డి లేఖ. మందుబాబులకు Cyberabad C P Sajjanar serious warning. తెలంగాణలో స్పెషల్ ఐసోలేషన్ వార్డులు, ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ శ్రీనివాసరావు. నిరుద్యోగులకు తెలంగాణ సీఎం తీపి కబురు. ఐదు వేల నూట ఎనభై ఒక్క పోస్టులకు త్వరలో నోటిఫికేషన్. కొత్త రకం కరోనాపై ఆందోళన వద్దు, జాగ్రత్తలు పాటించండి, సీసీఎంబీ సూచన. వ్యాక్సిన్ విడుదల చేసిన కేంద్ర మంత్రి హర్షవర్ధన్. ఈ విజయం అద్భుతం, అపూర్వం, టీమిండియాకు శుభాకాంక్షల వెల్లువ. వివరాల్లోకి వెళితే, వ్యవసాయేతర ఆస్తుల రిజిస్ట్రేషన్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్లకు ఎల్ఆర్ఎస్ నిబంధనను ఎత్తివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లు నిర్మాణాలకు అడ్డంకులు తొలగినట్లయింది. రిజిస్ట్రేషన్ అయిన వాటికి తదుపరి రిజిస్ట్రేషన్ కొనసాగించవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. అనుమతులు లేని, క్రమబద్ధీకరణ కాని కొత్త ప్లాట్లకు మాత్రం రిజిస్ట్రేషన్లు చేసేందుకు అనుమతి నిరాకరించింది. అనుమతులు ఉన్నా క్రమబద్ధీకరణ అయిన ప్లాట్ల రిజిస్ట్రేషన్లు యథాతథంగా కొనసాగుతాయని తెలిపింది. ఆంక్షల పేరుతో పత్తి రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సీఎండీకి ఆయన లేఖ రాశారు. పత్తి కొనుగోలుకు ప్రస్తుతం సీజన్ నడుస్తున్నందున రోజువారీ గరిష్ట పరిమితి తొలగించి మార్కెట్కు వస్తున్న మొత్తం పత్తిని కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు కీలక సమయమని, ఆంక్షలు విధించడం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు. వరంగల్, మహబూబ్ నగర్ రీజియన్లలో రోజుకు పదిహేను వేల బేళ్లు, ఆదిలాబాద్ రీజియన్లో రోజుకు పదివేల బేళ్లు మాత్రమే కొనాలని అధికారులకు సీసీఐ ఆదేశాలు ఇచ్చిందని, దీంతో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. నిల్వ సామర్థ్యం లేని కొనుగోలు కేంద్రాలు ఉన్న చోట నుంచి సమీప కేంద్రాలకు రైతులను మళ్లించేలా చర్యలు తీసుకుంటామని, కొనుగోళ్లు మాత్రం పెంచాలని కోరారు. ప్రస్తుతం విధించిన ఆంక్షలను ఎత్తివేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై సైబరాబాద్ సిపి సజ్జనార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇకపై సైబరాబాద్ పరిధిలో తాగి వాహనం నడిపితే ఐపీసీ త్రీ not four కింద కేసులు నమోదు చేసి పదేళ్లు జైలు శిక్ష పడేలా చూస్తామని మందుబాబులకు సజ్జనార్ వార్నింగ్ ఇచ్చారు. నిన్న ఒక్కరోజే నాలుగు వందల రెండు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ వారం పాటు సైబరాబాద్ పరిధిలో ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ టీమ్స్ ఉంటాయని తెలిపారు. తాగి రోడ్లపైకి వచ్చి డ్రైవ్ చేసేవారిని ఎవ్వరినీ వదిలేది లేదని సిపి సజ్జనార్ వార్నింగ్ ఇచ్చారు.
బ్రిటన్ నుంచి వచ్చిన వాళ్ళలో పాజిటివ్ వచ్చిన వారి కోసం ముందు జాగ్రత్త చర్యలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేసింది. ఐదు జిల్లాల్లోని పన్నెండు ఆసుపత్రుల్లో ఈ ప్రత్యేక ఐసోలేషన్ వార్డులుంటాయని ఆరోగ్య శాఖ అధికారి తెలిపారు. కొత్త రకం కరోనాకు కూడా పాత పద్ధతిలోనే చికిత్స చేస్తామని, మార్పులు అవసరం లేదని వివరించారు. బ్రిటన్ నుంచి వచ్చి కరోనా సోకిన వాళ్ళలో అతి కొద్ది మందిని మాత్రమే ఆసుపత్రుల్లోని ఐసోలేషన్కు తరలించామని, మిగతా వారిని హోం క్వారంటైన్లో ఉంచామన్నారు. బ్రిటన్ నుంచి వచ్చిన వాళ్ళు కరోనా ఉన్నట్లు తేలినా భయపడాల్సిన అవసరం లేదని ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాసరావు సూచించారు. కొత్త కరోనా అని అనుమానం ఉంటే జాగ్రత్తగా ఉండాలన్నారు. నిరుద్యోగులకు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తీపి కబురు చెప్పారు. ఇప్పటికే భారీ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రకటించిన కేసీఆర్ శాఖల వారీగా ఖాళీలపై ఆరా తీస్తున్నారు. ఇందులో భాగంగా జలవనరుల శాఖలో ఐదు వేల నూట ఎనభై ఒక్క పోస్టుల భర్తీపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర జలవనరుల శాఖ పునర్వ్యవస్థీకరణ పూర్తవడంతో ఆయా శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగానే ఐదు వేల నూట ఎనభై ఒక్క పోస్టులు అవసరమని సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. అయితే వీటిలో తొమ్మిది వందల నలభై ఐదు శాశ్వత పోస్టులతో పాటు నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఇతర పోస్టులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ తొమ్మిది వందల నలభై ఐదు పోస్టుల భర్తీకి ఇప్పటికే అనుమతులు మంజూరు చేశారు. అయితే మిగిలిన నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఖాళీలను అవుట్ సోర్సింగ్ ద్వారా త్వరలోనే భర్తీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. బ్రిటన్లో వెలుగు చూసిన కొత్త రకం కరోనా వైరస్ మూలాలు భారత్లోనూ బయటపడ్డట్లు తాజాగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించిన విషయం తెలిసిందే. యూకే నుంచి భారత్కు వచ్చిన వారిలో దాదాపు నలభై మందికి పాజిటివ్ వచ్చినట్లు శాంపిళ్లను Centre for Cellular and Molecular Biology విశ్లేషిస్తోంది. ఇప్పటి వరకు జరిపిన విశ్లేషణలో ముగ్గురులో కొత్త రకం వైరస్ గుర్తించినట్లు సీసీఎంబీ వెల్లడించింది. బ్రిటన్ నుంచి వచ్చిన వారిలో పాజిటివ్ తేలిన నలభై శాంపిళ్లు మాకు చేరాయి. కొత్త రకం వైరస్ను కనుగొనేందుకు ఇప్పటి వరకు ఇరవై శాంపిళ్ల విశ్లేషణ పూర్తి చేశాం. వీటిలో మూడు శాంపిళ్లలో బ్రిటన్ కొత్త రకం వైరస్ మూలాలు గుర్తించాం అని సీసీఎంబీ డైరెక్టర్ రాకేష్ మిశ్రా మీడియాకు వెల్లడించారు. కొత్త రకం వైరస్ కనిపించడం పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని, అయితే పెద్ద ఎత్తున కోవిడ్ పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ సీరం ఇన్స్టిట్యూట్ అభివృద్ధి చేసిన తొలి స్వదేశీ మొట్టమొదటి న్యూమోకాల్ కంజుగేట్ వ్యాక్సిన్ కన్యూమోస్కీలను విడుదల చేశారు. బిల్ మెలిండా గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో సీరం వ్యాక్సిన్ అభివృద్ధి చేసింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి లాక్డౌన్ సమయంలో సీరం కంపెనీ ప్రభుత్వం నుంచి మొదటి స్వదేశీ న్యూమోకాకల్ కంజుగేట్ వ్యాక్సిన్ను అభివృద్ధి చేసి లైసెన్స్ పొందిందని మంత్రి చెప్పారు. రెండో టెస్టులో పుంజుకొని అన్ని రంగాల్లో ఆధిపత్యం చలాయించి ఘన విజయం సాధించిన భారత జట్టుపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆసీస్పై ఎనిమిది వికెట్ల తేడాతో మరపురాని విజయం సొంతం చేసుకున్న టీమిండియా ఆట తీరును దిగ్గజాలు కొనియాడారు. సచిన్, వివిఎస్ లక్ష్మణ్, సెహ్వాగ్ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్లైన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, షమి, ఇషాంత్ శర్మ అందుబాటులో లేకపోయినా రహానే జట్టును ముందుండి నడిపించిన విధానం, బౌలర్లను సద్వినియోగం చేసుకున్న తీరు అద్భుతమని పేర్కొన్నారు. జట్టులో అందుబాటులో లేని విరాట్ కూడా జట్టు సభ్యులను, కెప్టెన్ను కొనియాడారు.
రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.